మామూలుగా మనం ఒక పామును చూసామనుకోండి, చూసి చూడగానే ఒక్క గెంతుతో ఆమడ దూరం పరిగెడతాం కదా, ఒళ్ళు జలదరించిపోతుంది. పొట్టతో ప్రాకే పాములు విషప్రాణులు. మనకి అందుకే ఇవంటే భయం. ప్రపంచంలో దాదాపు రెండు వేల ఐదు వందల రకాల పాములున్నాయి అంటారు. వాటిల్లో కొన్నింటికి విషం ఉండదట, వాటి వల్ల ఎవ్వరికీ నష్టం ఉండదు. కానీ కొన్ని చాలా క్రూరమైనవి. అలాంటి పాములు కరిస్తే ఇక మనిషి అనేవాడు బ్రతికి బట్టగట్టేదే ఉండదు. అయితే మనం గమనించినట్లయితే పాములు మాటిమాటికి నాలుకని బయటపెట్టి చాపుతూ ఉంటాయి, మళ్ళీ లోపలికి పెట్టుకుంటూ ఉంటాయి. ఎందుకు అలా చేస్తాయి అని మనకి అంత ఆలోచనే రాదు. సపోజ్ అలా నాలుక బయట పెట్టడం లాంటివి మనం చూసేసరికే మనకి ఇక మనం చచ్చిపోయాంరా బాబు అన్న ఫీలింగ్ వస్తుంది. ఇలా చేయడం వెనుక వాటికి ఒక పర్పస్ ఉంది. ఇదే సృష్టిలో ఉన్న అనేక జీవరాశుల్లో పాములకు ఉన్న స్పెషాలిటీ అని చెప్పచ్చు. పాము నాలుక చాలా పొడుగ్గా ఉంటుంది. అంతేకాదు దాని నాలుక చివర రెండుగా చీలి ఉంటుంది. ఊహిస్తేనే సగం మన పని అయిపోయినట్లు ఉంటుంది, అంత భయంగా అనిపిస్తుంది. ఎలా అయితే మనం మన కనురెప్పల్ని మూసి తెరుస్తూ ఉంటామో పాములు కూడా తమ నాలుకను లోపలికి బయటికి కదిలిస్తూ ఉంటాయి. కానీ పాములకు చెవులు ఉంటాయి. కాకపోతే పాము చెవి నిర్మాణానికి మనుష్యుల చెవి నిర్మాణానికి చాలా తేడా ఉంటుంది. దానికున్న చెవి నిర్మాణం వల్ల అవి శబ్దాలను సరిగ్గా వినలేవు. పాములకు ముక్కు కూడా ఉంటుంది, కానీ వాసన గ్రహించడానికి ముక్కును ఎక్కువగా ఉపయోగించవు. ఈ పని వాటి నాలుక చేస్తూ ఉంటుంది. మనకి చేతి వ్రేళ్ళు చాలా పనులను చేసి పెడుతూ ఉంటాయి, కానీ పాముకు లేవు కదా. మనకి చేతి వ్రేళ్ళు చేసే పని కూడా పాముకు దాని నాలుకే చేస్తుంది. ఎగ్జాంపుల్కి కప్పల్ని నాలుకతో లాగి నోట్లో వేసేసుకుంటుంది. పాము నోట్లో అంగుడు పైభాగంలో రెండు గుంటలుంటాయి. వాటిని జాకబ్సన్స్ ఆర్గాన్స్ అంటారు. ముక్కులో ఉన్న గోడల్లాగా వాసనను గ్రహించే శక్తి కలవి ఇవి. ఈ జాకబ్సన్స్ ఆర్గాన్స్ నాలుక సహాయంతో తమ పనిని తాము చేస్తూ ఉంటాయి. నాలుక ద్వారా బయటి వస్తువు రుచిని, వాసనని ఈ ఆర్గాన్స్ స్వీకరిస్తాయి. అప్పుడు దానికి రుచి వాసనల తేడా తెలుస్తుంది. అంతేకాదు పాములకున్న చెవి నిర్మాణం వల్ల ఇవి శబ్దాలను సరిగ్గా వినలేవు. అందుకే పాములు నాలుకని భూమికి తాకించి శబ్దాలను గ్రహిస్తాయి. మన కాలి చప్పుళ్ళు కొంత ప్రకంపనాలను కలిగిస్తాయి కదా భూమిపైన, వాటిని పాములు తమ నాలుకతో చాలా తేలిగ్గా పసిగడతాయి. కాబట్టి పాము తన నాలుకని బయటపెట్టి రుచిని, వాసనని, చేతివ్రేళ్లు చేసే పనిని, శబ్దాలు వినడాన్ని చేస్తుంది. సృష్టిలో ఉన్న ప్రతి జీవరాశికి ఒక్కో ప్రత్యేకత కదా.
పాముల నాలుక చేసే పనులు మీకు గుర్తుంటాయనే అనుకుంటాను. మరి మంచి ఇన్ఫర్మేషన్ని నలుగురితో షేర్ చేస్తే బాగుంటుంది కదా. మీరు కనుక లైక్ చేస్తే చాలామందికి ఈ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ సజెస్ట్ చేయబడతాయి. సో మీరు తప్పకుండా లైక్ చేసి షేర్ చేయగలరు. మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇకపైన వస్తూనే ఉంటాయి కాబట్టి మనందరి పాఠశాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.